హలో TeluguKisan ప్రేక్షకుల రైతుల నమస్కారం. నా పేరు ఉదయ్. ఈరోజు మనం రాజమండ్రిలోని ఎర్రవరం గ్రామంలో ఉన్నాము. అయితే రైతు ఈ చెరుకు సాగు ఎన్నేళ్ల నుంచి చేస్తూ ఉన్నాడు, అలాగే ఈ చెరుకు సాగు లోపల ఇట్లా ఈ విధంగా జడలు కట్టడానికి గల కారణాలు ఏంటి, దిగుబడి లోపల వ్యత్యాసాలు ఏంటి, ఖర్చు ఎంత, దిగుబడి ఎంత, సాధారణ పంటలతో పోలిస్తే ఇంకా ఈ చెరుకు లోపలే ఉండిపోయేదానికి గల కారణాలు ఏంటి అనే తదితర పూర్తి సమాచారం వారిని అడిగి తెలుసుకుందాం. Welcome to TeluguKisan channel. అయితే ప్రస్తుతం మనం రాజమండ్రిలోని ఎర్రవరం గ్రామం లోపల ఉన్న సుబ్బారావు గారి చెరుకు తోటలో ఉన్నాము. వారు ఎన్నేళ్ల నుంచి సాగు చేస్తూ ఉన్నారు. అయితే వీరు ఈ జడలు అల్లుతా ఉన్నారు. దీని యొక్క అవసరం ఏంటిది, దీని ద్వారా కలిగే లాభాలు ఏంటి, అలాగే ఒక చేను వేసిన కాడ నుంచి మొదలు చివరి పంటకు వచ్చేంత వరకు ఖర్చు ఎంత, మిగిలేంత, కష్ట నష్టాలు ఏంటి అనే తదితర పూర్తి వివరాలు వారిని అడిగి తెలుసుకున్నారు. సుబ్బారావు గారు నమస్తే.
నమస్తే అండి.
సార్, సంవత్సరాల నుంచి మీరు ఈ వ్యవసాయం చేస్తా ఉన్నారు?
ఓ 10 సంవత్సరాలు బట్టి ఉంటుందండి.
10 సంవత్సరాల నుంచి మీరు వ్యవసాయం చేస్తా ఉన్నారు.
వ్యవసాయం చేస్తున్నాను.
అంతకుముందుకు ఏం చేసేది?
అంత మునుపు వరి పెట్టుకోవడం అండి, అరటి తోట వేసేవాళ్ళం అండి.
వరి పెట్టేవారు, అరటి తోట. ఈ చెరుకు మాత్రం 10 ఏళ్ళ నుంచి సాగు చేస్తాం.
అయ్యి అంటే ఫ్యాక్టరీలు ఉన్నాయనుకండి, మళ్ళీ ఇలా చేస్తాం బట్టి అండి.
ఆహా, ఇక్కడ మీకు దగ్గరలో ఫ్యాక్టరీలు ఉన్నాయా?
ఫ్యాక్టరీ అంటే సామర్లకోట ఫ్యాక్టరీ ఉండేదండి.
ఆహా,
ఈ పోయిన సంవత్సరం ఎత్తేసాడండి, 2 సంవత్సరాల క్రితం.
ఆహా, ఓకే.
ఇప్పుడు ఏముందంటే కసర్లకు వెళ్తాను ఉండాలి రసానికి.
ఆహా, అచ్చా.
వాళ్ళు అడిగిన రేటుకి మేము ఇవ్వడం గిట్టుబాటు లేదు.
ఆహా, అంటే చెరుకు రసం తీయడం కోసం అని పండిస్తా ఉన్నారు.
చెరుకుని బెల్లానికని పంచదారేసి బెల్లం పడుతున్నారండి. మాకు గిట్టుబాటు లేదండి ఇవాళ వ్యవసాయం అయితే.
ఆహా, ఓకే.
ఈవేళ ఎకరానికి ఏమంటే 50,000 ఖర్చు అయిపోతుంది. ఏమండి 50,000 కంపల్సరీ ఖర్చు అయిపోతుందండి.
ఎకరానికి 50,000 ఖర్చు.
మాకు మామూలుగా దిగుబడి ఏమవుతుందండి, ఇంకొక 20,000 25,000 మాకు చేతికి వస్తుందండి.
ఓకే. ఇప్పుడు మీరు ఇది పంట ఏ ఏ నెలలో వేసుకుంటారు?
ఇప్పుడు ఏ నెలలో జనవరి కానీ లేదా డిసెంబర్లో కానీ వేస్తామండి. కొన్ని వ్యవసాయం ఏమో జూన్లో వేస్తాం. ఎలాగ వెళ్తామండి,
అంటే దున్ని దాని లోపల ఈ చెరుకు గడలు వేసుకుంటూ వెళ్ళిపోతారా?
దుక్కు దున్నేస్తామండి. దుక్కు దున్ని సాలు పొడిచేస్తామండి. మళ్ళీ సాలు పొడిచేసిన తర్వాత అప్పుడు ఈ కర్ర అండి మూర మూర ముచ్చిన నరుకుతామండి.
నరుకుతారు.
నరికేసండి గని గనిగా మోపేందుకు నాటుతాం సాలు అమ్మట.
ఓకే.
మళ్ళీ కప్పుతామండి. కప్పిన తర్వాత మళ్ళీ ఎరువులు వేసండి. ఈ మాత్రం వచ్చిన తర్వాత మళ్ళీ దీన్ని సుడి కడతామండి. ఇలాగ సుడి కట్టండి, కాళ్ళతో దొక్కుతాం, పిండి వేసుకుంటాం.
ఓకే. అర్థమైంది.
అప్పుడు మళ్ళానే 3 తోళ్ళు వేస్తామండి.
3 తాళ్ళు వేస్తారు.
3 తోళ్ళు వేయాలండి.
ఇప్పటికి 2 తాళ్ళు అయినాయి, ఇంకో తాడు వేస్తారు.
2 వేయండి, ఇంకో తోడు వేస్తాం. అయ్
అంటే ఎందుకు అది అది చేను పడిపోకుండా ఉండటం?
పడిపోకుండా ఉండాలి, మరి పెరగాలండి. పడిపోతే ఏమంటే గౌంజి అవుతుంది, పెరుగుదల రాదు, దిగుబడి రాదు,
అవును అవును, రాదు. సాగు చేసేందుకు మందులకు ప్రతి దానికి కూడా ఇబ్బంది.
ఇబ్బంది అండి.
ఓకే. ఇప్పుడు మీరు జనవరి లోపల వేస్తారు కదా, వేసినాక ఎన్ని నెలలకు ఫస్ట్ జడ కడతారు?
ఆయ్ జడకండి ఓ 3 నెలలు, 3 నెలలు పడిపోద్ది.
3 నెలలకు ఒక జడ, మళ్ళీ తర్వాత మళ్ళీ 3 నెలలకు మళ్ళీ ఇంకోటి, మళ్ళీ 3 నెలలకు ఇంకోటి, సంవత్సరం వరకు చేను తీసేస్తారా?
3 నెలలకు ఇంకోటండి, ఇంకోటండి. సంవత్సరం నాటికి కటింగ్ చేస్తాం.
కటింగ్ వచ్చేస్తుంది.
అయ్యే
ఇప్పుడు ఇప్పుడు ఆ విత్తనం అంటే మీదే. ఈ దున్నకాలకు ఆ కూలీల ఖర్చు మొత్తంగా ఒక ఎకరాకి ఎంత ఖర్చు అవుతుంది?
మనదండి. మొత్తం మీద దున్ననాక ఖర్చుకైతే తోడెత్తగా మొత్తం ఎరువులకైతే ఒక 50,000 అయిపోతుందండి ఎకరానికి అయిపోతుంది.
ఎకరానికి 50.
ఇంకేంటంటే మనకి వచ్చండి అంటే ఇంకో 10,000 20,000 ఇంకా చేతికి వస్తుంది.
ఆహా!
ఈ వ్యవసాయం ఉదయం ఎన్నెలా అండి ఆదాయం ఉండిద్ది, వచ్చింది, ఖర్చు తక్కువ ఉండిద్ది.
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవేళ అండి 500 అండి.
500. 500.
500 అంటే అండి మనిషికి ఈడు ఈ పక్కన ఉంటాడు, ఈ చూసారు కదా, రెండు పక్కలు వేయాల ఉండాలా.
ఆ! చూసాను. అవును. అవును.
ఇంకొక వ్యవసాయం అయితే అండి మునిమిట్టి పోతాడు, ఇది రెండు పక్కలకు ఉండాలి.
హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు దీనికి ఏసిన కాడ నుంచి మొదలు ఈ ఎరువులు ఏమేమి వేస్తారు?
ఎరువులు అండి 20-20 అండి కాంప్లెక్స్,
కాంప్లెక్స్ ఎరువులు.
డిఏపి, తర్వాత 28-28 ఫాస్ఫేట్, దాంట్లో కలుపు ఊరియా కూడా పెడతామండి.
డిఏపి, ఫాస్ఫేటు. హ్మ్. ఆహా!
ఊరియా కూడా కలుపు పెట్టకపోతే దీనికి స్వీట్ లేదండి,
ఆహా! ఓకే. వాటి లోపల కూడా యూరియా కలుపుతారు.
ఊరియా వెళ్తుంది.
కలిపినాక వీటి లోపల కాండం తొలుసు పురుగులు ఇట్లా వీటి లోపల ఏమన్నా రోగాలు ఉంటాయా? మందులు ఏమైనా కొడతారా?
మళ్ళీ మందులు కొడతామండి.
ఎన్ని రోజులకు?
ఆ ఈల్ని బట్టి అండి మనకు దాంట్లో ఎటక మట్టి కొడతాం.
ఆహా! వచ్చిన వ్యాధిని బట్టి కొడతారు. హ్మ్. ఇప్పుడు ఏంటంటే కొందరు పలానా ఇంతంత కొద్దిగా వచ్చిందంటే 2 రోజులు 3 రోజులకు ఒకసారి మందులు కొడతా ఉన్నారు. మరి ఆ పద్ధతి ఏమైనా ఉందా?
ఇంకా చెరు తోటకి అంత నామం అవసరం లేదండి, అవసరం లేదు.
అవసరం లేదు. హ్మ్.
తర్వాత కాడ కూడా మేము సాధారణ పట్టణమండి, పీకేస్తాం.
హ్మ్.
మందు కొడితే వ్యవసాయం కొంచెం
అవును.
డొల్లుగా డొల్లు అవుద్దని.
ఆ!
ఇంక విపరీతంగా ఉందనుకోండి గడ్డి కాదు, గడ్డి మందు కొట్టాలి.
ఆ! ఆహా! గడ్డి మందు కొట్టాలా? ఆ!
కొట్టకపోతే ఎవడైనా లేబర్ లేడండి, పీకిపోడు,
అవును. అవును. లేబర్ లేరు. ఉన్నా వాళ్ళు అడిగే రేట్లు మనం ఇయ్యలేము.
ఇవ్వలేము
ఇప్పుడు కలుపు ఎన్నిసార్లు కలవాల్సి ఉంటుంది విత్తనం వేసిన కాడ నుంచి?
ఏంటి.
కలుపు ఎన్నిసార్లు కలవాల్సి ఉంటుంది చేను అయిపోయే వరకు?
ఎన్నిసార్లు ఏముండదండి, ముచ్చేసేస్తాం.
ఆ! ఆ!
ఓట రెండు గొప్పలు తవ్వుతాం అంతే.
ఆ! అంటే ఎట్లా పారలతోటి తోసి ఎగదోపడమా?
తవ్వగలతో తవ్వుతామండి.
ఆ!
ఈ యాదికి వచ్చిన తర్వాత సూడి కట్టేస్తాడు.
ఆ! అవును. కట్టేసారు. అర్థమైంది.
అది కాకుండా సూడి కట్టేస్తాడు, ఇలా కట్టేస్తాడు, ఇలా కట్టేసేసండి పారేసుకుంటాడు.
ఆహా! ఇలా కట్టేస్తాడు. ఆ! ఆ!
ఈ సైడు ఈ సైడు వేసుకుంటా
ఈ సైడ్ ఈ సైడు మట్టగా దోసుకుంటారు.
మట్టి వేసుకుంటాడు.
ఎన్నిసార్లా?
ఒకసారి అండి, ఒకసారి.
ఒకసారి. హ్మ్.
ఇంకా మన దగ్గర ఓపిక ఉందనుకోండి, ఇప్పుడు రెండు తోళ్ళు వేసామండి, గుద్దానికి కడతాం మనం.
హ్మ్. ఆ! ఆ!
గుద్దానికి కట్టి మళ్ళీ ఉడిచేసి ఆ పక్క ఈ పక్క వేసాం
మళ్ళేస్తారు. హ్మ్. ఓకే. ఇప్పుడు మొత్తంగా పంట అయిపోయేంత వరకు 50,000 వరకు ఖర్చు అవుతుంది. ఒక 25 నుంచి 30,000 వరకు మిగిలే అవకాశం ఉన్నది.
కంపల్సరీ అంతే.
ఇప్పుడు చెరుకు ఫ్యాక్టరీ తీసేసిల్లు. సాధారణంగా చెరుకు ఫ్యాక్టరీకి అమ్మితే లాభమా? లేకపోతే ఈ రసానికి అమ్మితేనే బెల్లానికి అమ్మితేనే లాభమా?
చెరుకుపేటకి లాభం, చెరుకుపేటకి లాభం అండి బాబు.
అంతేనా?
అంతే. ఇదేంటండి గోనికి అమ్ముతుంది, ఫుల్ పంట రావాలి.
ఆ!
అది చెరుకుపేట వెళ్ళిందండి, బోడు గీడు అన్నీ కూడా సుట్టబెట్టిపోయి
హ్మ్. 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 ఇప్పుడు ఇది కోసిన కాంచి కోయడం వరకు ఒక ఎత్తు అయితే మళ్ళీ తీసి కట్ చేసి మళ్ళీ ఫ్యాక్టరీ గిన్నె తీసుకుపోవడం కూడా ఒక ఎత్తు. అంటే పని పెద్ద పెద్ద పని ఉంటుంది. అయితే అప్పుడు ఎంత ఖర్చు అయ్యే అవకాశం ఉంది కోసేటప్పుడు మొత్తం అంతా కలిపి అదే 50,000?
కోసేప్పుడు ఇంకా 50,000 చూసుకుందాం.
ఇది ఎన్ని టన్నుల వరకు అయితే ఒక ఎకరాకు?
ఓ 40 టన్ను అవుతుందండి.
40 టన్నులు అవుతుంది. మీరు చెరుకు ఫ్యాక్టరీకి అమ్మితే టన్ను ఎట్లా ధర, ఈ రసానికి అమ్మితే ఎట్లా?
రసానికి అమ్మిన తక్కువగా ఉంటుందండి. సెక్కి బ్యాటరీకి ఓ డీసీగా ఓ రేటు చేస్తాడు.
ఉమ్,
చేస్తే మామూలుగా దానికి ఏముందండి, ఇంకా బోడి గీడి అన్నీ కూడా కలిపిపోతాయి. ఇప్పుడు రసం ఆడి ఈ బోడిని తీసేస్తాడు, వచ్చి పిలకని తీసేస్తాడు.
ఉమ్, అవును.
ఇంత పొడి సరికి వచ్చినాడు మెయిన్ పోతాడు
అవును. అవును. ఉమ్. అంటే మంచి మంచిగా ఉన్నది రసం వెళ్ళేది మాత్రమే కోస్తాడు.
పోతాడు.
అదే ఫ్యాక్టరీకి అయితే ఇది అది అని లేకుండా మొత్తం.
ఇంక లేదు మొత్తం మీద చెత్త రీలు చేస్తామండి, మోపు కట్టేస్తాం, లారీ వస్తాడు, లారీ వాళ్ళు ఓడేస్తాం, వాళ్ళకి ఆటో ఎక్కించేసుకుంటాడు,
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్. అట్లయితే దిగుబడి ఎక్కువ పెరిగిద్ది, రేట్ ఎక్కువ పడిద్ది.
పడుతుందండి.
ఇది దిగుబడి తగ్గిద్ది, పై పైన కోసేసరికి రేట్ పడదు.
ఇంక లేదు బాబు, ఇంకా ఇప్పుడు గానుగులు ఎప్పుడైతే పేట తీస్తాడండి ఎలా రైతు పడిపోయింది
ఆహా. ఓకే. ఇది మళ్ళీ ఇంకోటి ఎక్కువ దూరం ట్రాన్స్పోర్ట్ చేసేందుకు కూడా వీలుండదు.
ఉండదండి.
ఉమ్,
ఆ బ్యాటరీ వాడికి మాకు గిట్టుబాటు లేదు, ఇంకా చాలా దూరం ఉండేది, వదిలేసాం,
ఉమ్, ఉమ్, ఉహు. ఓకే. ఇప్పుడు అంటే ఈ దూరం అయ్యేసరికి ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు వేడి దిగుతూ ఉంటాయి కాబట్టి సరుకు రవాణా చేయలేక అక్కడికి వేయటమే బంద్ చేస్తాం.
మనం పడిపోద్ది పడిపోద్దండి పడిపోద్ది. ఇప్పుడు ఇది మనం సామర్లకోట బ్యాటరీ కూడా ఈ సాధ్యం మనకే పడేది తూలిక.
ఉహు. ఉమ్.
ఇప్పుడు ఎన్ని వందలు సాయం చేసేవాడు అండి బ్యాటరీ వాడు.
ఓకే.
ఎరువులు కొన్ని కొన్ని సబ్జెక్టులు ఇచ్చేవాడు.
సబ్సిడీ. ఉమ్.
ఇప్పుడు ఇది ఉందండి చెరుతోట,
ఉమ్.
మొక్క ఇచ్చేవాడండి.
ఉహు. మొక్కిచ్చేవాడు. ఉమ్, ఉమ్, ఉమ్,
ఎకరానికి ఎంతండి? 7,000 8,000 మొక్క,
ఉమ్, ఉమ్.
2 అడుగులకి.
ఆ, ఆ.
ఇక్కడ మొక్క నాటి కూడా ఉండే ఇక్కడ మొక్క
మళ్ళీ ఇక్కడ ఫీడ్ ఫీడ్కి. ఉమ్.
మనం సాలు పొడిచేసేవాళ్ళం అండి, దాంట్లో సూపర్ వేసేవాళ్ళం.
ఆ, ఆ.
సూపర్ వేసి తడేటి నీళ్ళు పెట్టేసేవాళ్ళం.
ఉమ్, ఉమ్.
నీటి మీద కూర్చేస్తండి కవకలాడుతూ వచ్చేసిందండి మా తల్లి.
ఆహా. ఇప్పుడు ఈ చెరుకు లోపల రకాలు ఏమైనా ఉంటాయా?
ఉన్నాయండి.
ఆహా. ఏమేమి రకాలు?
ఇది అండి, ఇది ఎర్రత్నం అండి.
ఆ. ఎర్ర ఎర్ర ఇత్తనం.
ఇది E15 ఇది అంటారండి దీన్ని. E15 83 ఉందండి.
U15. 83.
02 అది 02 ఉందండి.
ఆహా.
బూందీ ఉందండి.
ఆ.
ఇటువంటి రకాల ఇట్లా ఉన్నాయండి.
ఓకే. ఇప్పుడు మీరు వేసిన రకం ఏంటిది?
ఇది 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 ఇప్పుడు అన్నాం కదండి,
You
E15 అండి.
U15.
ఆయ్.
ఓకే. సుబ్బారావు గారు గత 10 ఏళ్ళుగా ఈ చెరుకు సాగు చేస్తూ ఉన్నానని చెప్తా ఉన్నారు. అయితే వారు అంతకుముందుకు ఇక్కడ ఉన్న లోకల్లో ఉన్న చెరుకు ఫ్యాక్టరీకి వేసేదాన్ని, ఇప్పుడు ఆ చెరుకు ఫ్యాక్టరీ మూతపడటంతో బెల్లంకు కానీ లేదా రసానికి కానీ అమ్ముతామని చెప్తా ఉన్నారు. అయితే వారు U15 అనే రకాన్ని సాగు చేస్తున్నామని, ఈ ఎప్పుడైతే ఈ చెరుకు ఫ్యాక్టరీ మూతపడిందో ఈ రసానికి అమ్మినప్పుడు పై పై వరకు కోసుకొని వెళ్ళటం, రసాలు వెళ్ళేటి పై పై వరకు కోసుకొని వెళ్ళటం చేత ధర తక్కువనే పడుతుంది, దిగుబడి కూడా తక్కువనే ఉంది అని వారు చెప్తా ఉన్నారు. ఇప్పుడు వారి మాటల్లో సాగు వివరాలు తెలుసుకున్నాం కదా. అయితే ఈ జడలు కట్టడం వల్ల ఉపయోగాలు ఏందనే వర్కర్ల వారి మాట కూడా ఒకసారి విందాం. వీడియో ఇక్కడ వరకు చూసారంటే ఎంత కొంత నచ్చి ఉంటుంది కదా, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయగలని కోరుతా ఉన్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మేము ఉంటాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.